వాకౌట్ చేసి బయటకు వచ్చాం నిబంధనల సమయంలో. అంతేకాదు, ఈరోజు ఇంకో అంశం కూడా జరిగింది. అందరం కూడా మంచి వాతావరణంలో స్పోర్ట్స్ కండక్ట్ చేద్దామని చెప్పారు. మేము సంతోషించాం, అందరూ సంతోషించాం. మంచి ఆహ్లాదకర వాతావరణంలో జరుగుతుంది. రెండు సభలకి జరగాలి అది, కానీ ఒక్క సభకే స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారి తాలూకా ఫొటోస్ తప్ప చైర్మన్ గారి ఫోటోను ఎక్కడా కూడా వేయకపోవడం అనేది అది వేలెత్తి అడిగాం. అధికారుల మీద చర్య తీసుకోమన్నాం. ఎవరైతే దీన్ని అలసత్వం వహించారో, ఎవరైతే దీన్ని ఈ విధంగా చేశారో అని చెప్పి అది కూడా ప్రభుత్వం ప్రభుత్వం తరఫున కూడా సానుకూలంగా చెప్పారు, చర్య తీసుకుంటామని చెప్పారు. చాలా సంతోషం, చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకూడదు, ఇలాంటి పార్షియాలిటీ ఉండకూడదు. సభ అంటే శాసనసభ, శాసనసభ కంటే శాసనసభ అంటే ఇంకా గౌరవంగా ఉండాలి. అంతే కించపరిచేటట్టుగా సభాధ్యక్షులు కానీ మెంబర్లు కానీ ఎవరు కానీ ఉండకూడదు అనేది మా ఉద్దేశం. అది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా సభలో ప్రశ్నోత్తరాల్లో కానీ లేకపోతే చెప్తున్నది కానీ అధికార అధికార దురుంతో వచ్చి వారు పెడుతున్న అహంకారపూరితమైన వారి సమాధానాలు కానీ ఒక అడిగిన ప్రశ్నకు వచ్చి సరైన సమాధానం కానీ అటు నుంచి రాకపోవడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాక బాధాకరం కూడా బాధాకరం కూడా.
మాట్లాడదు అధికారం.
ఏమంటే ఏమనంటే మీరు వచ్చి మీకు అలవాటు, మీరు వాకౌట్ చేసుకోవడానికి వాకౌట్ ఎందుకు చేస్తారండి? మాకు సరదా, మాకేమైనా మాకు కాదా? మేము కూర్చున్న తర్వాత, మేము మాట్లాడిన తర్వాత చైర్మన్ గారు వచ్చి రూలింగ్ ఇచ్చిన తర్వాత, చైర్మన్ గారు వచ్చి బిల్ బి పాస్ అయిన తర్వాత మళ్ళీ సభ్యులు మాట్లాడితే మళ్ళీ కూర్చుంటే దానికి విలువ ఏముందండి? దానికి ఆలోచన ఏముందండి? అందుకే మేము సభ నుంచి వాకౌట్ చేసి వచ్చాము. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఈ చట్టసభల పట్ల ఏమాత్రమే గౌరవం ఉందో, ఏమాత్రమే వాళ్ళ ఆలోచనలో ఏ విధంగా ఆలోచిస్తున్నారో మరి రాష్ట్ర ప్రజానికాన్ని చూసుకోవచ్చు చూడమని చెప్పి కోరుతున్నాను.
Yeah.